బిజినెస్ లో వచ్చిన డబ్బుని చింటూకి ఫిక్సెడ్ చేసిన రోహిణి బండారం బయటపెట్టిన శృతి, షాక్లో మనోజ్, ప్రభావతి. ఇంతకు రోహిణి ఈ పని ఎందుకు చేసింది? మరి అలా చేసినటువంటి రోహిణి శృతికి ఎలా దొరికింది? మరి శృతి ఈ విషయం బయటపెట్టి ఏం మాట్లాడింది? మనోజ్, ప్రభావతి దేనికి షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తానికి ఇక బాలు చూపించినటువంటి వ్యాపారం చేయటానికి మనోజ్, రోహిణి ఇద్దరూ కూడా సిద్ధపడిపోయారు. అలా సిద్ధపడటమే కాకుండా ఇక లాభాల పంట పండుతుంది ఈ వ్యాపారం చేస్తే అని ఆలోచించుకుని వాటి గురించి మాత్రం వీళ్ళెవరి ముందు మాట్లాడలేదు. ఈ వ్యాపారం చేసి ఇవ్వాల్సిన నలభై లక్షలు ఇచ్చేస్తాము అని చెప్పి చెప్తారు. ఇక అందరూ కూడా చాలా సంతోషపడతారు. మొత్తానికి రావాల్సిన డబ్బు వెనక్కి తిరిగి వచ్చేస్తే చాలు అని చెప్పని అనుకుంటారు. ఇక షాప్కి కూడా ప్రభావతి పేరే పెడతారు. పెట్టకపోతే ఊరుకోనని చెప్పి బాలు గట్టిగానే గొడవ చేస్తాడు. మీనా అయితే బాలుని ఎప్పుడూ గొడవ పడతారు. ఆవిడ మిమ్మల్ని విసుక్కుంటుంది. మరి అలాంటి మీరు ఆవిడ పేరే పెట్టాలని ఎందుకంత పట్టుపడుతున్నారంటే, ఏ రోజుకైనా నన్ను బిడ్డగా దగ్గరకు తీసుకుని హత్తుకుని నా కొడుకు అని చెప్పని అనకపోతుందా అనే ఆశ అని చెప్పేసేసి అంటాడు బాలు. ఇక అలా అన్న తర్వాత రోహిణి వాళ్ళు ఇంకా రెండు రోజుల్లోనే రిజిస్ట్రేషన్ పెట్టుకుంటారు. పెట్టుకుని ఇక షాప్ మొత్తాన్ని వాళ్ళ వాళ్ళు ఓన్ చేసేసుకుంటారు. డబ్బంతా కట్టేస్తారు. ఇక డీలర్షిప్లో ఉన్నటువంటి వ్యాపారం కాబట్టి చాలా చక్కగా సాగుతుందని చెప్పేసి అనుకుంటారు. దాంతోపాటు ఇటు నుంచి రవి, శృతి, బాలు, మీనా ఇంకా వీళ్ళంతా కూడా పాంప్లెట్స్ కొట్టించి మొత్తం అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వాళ్ళ సర్కిల్స్లో వాళ్ళు కూడా ఆర్డర్స్ తీసుకొస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా రోహిణి కూడా తన పార్లర్కి వచ్చే వాళ్ళకి, వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ఇది ఫర్నిచర్ షాప్స్ గురించి చెప్పడం, స్కీమ్స్ పెట్టడం, ఇలా కొత్త కొత్తగా చాలా ట్రై చేస్తారు అందరూ కలిసి. ఇంకా అలా ఉండగా బిజినెస్ అయితే చాలా బాగా సాగుతూ ఉంటుంది. ఇక పండగలు వచ్చాయంటే ఆఫర్స్ పెడతారు. ఆ ఆఫర్స్లో చాలా వరకు బాలు ఇచ్చిన ఐడియాసే వర్కౌట్ అవుతూ ఉంటాయి. అది చూసి అసలు వ్యాపారానికి బాలు అన్న అయితే కరెక్టేమో అంటాడు రవి. ఆ కరెక్టే, చాలా బాగా కరెక్ట్. ఏం వ్యాపారం పెట్టిద్దాం మీ అన్నయ్యతోటి? మందు వ్యాపారమా అంటుంది ప్రభావతి. ఎందుకమ్మా నువ్వే అన్నయ్యని అలా క్రిటిసైజ్ చేసి మాట్లాడతావు? బాలు అన్నయ్య చాలా తెలివి కలవాడు తెలుసా, ఆ అన్నయ్య గాని చదువుకుని ఉంటేనా అనగానే, ఆ చదివాడుగా జైలు పాఠాలు, ఇంకేం చదవాలే అంటుంది. బాలు బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకు ప్రభా, వాడి జీవితాంతం వాడిని దెప్పుతూనే ఉంటావా అని చెప్పని అనేసరికి, నేనేం లేదన్నానా ఏంటి, ఉన్నదే అన్నాను అని అంటే, మీరు అలా అనబట్టే ఆయన అలా తయారయ్యారు.
అంటూ మీనా వెళ్ళిపోతుంది. చూసారా చూసారా దీనికి ఎంత పొగరో అని చెప్పనంటే, ఏ మరి నువ్వన్నప్పుడు నీకు అనిపించలేదా, తనన్న దాంట్లో తప్పే ఉంది అంటే మీరెంతసేపు వాళ్ళనే వెనకేసుకొస్తారు అంటూ ఉంటుంది. ఇకెలా బాగానే లాభాలు వస్తున్నాయా మనోజ్, ఎంత లాభం వచ్చింది ఇప్పటి వరకు అని ప్రభావతి అడిగితే, అమ్మా నీకు ఆ బిజినెస్ లెక్కలు ఏం తెలుసు అని చెప్పి నువ్వు వాటి గురించి అడుగుతున్నావు, అవన్నీ మేము నేను రోహిణి చూసుకుంటాంలే అని చెప్పని అంటాడు. ప్రభావతి కొంచెం నొచ్చుకుంటుంది. కానీ కొడుకు బాగా డిగ్రీలు సంపాదించాడు కాబట్టి కొడుకు తెలియదంటూ ఏమీ లేదు అనుకుని పిచ్చి మాలోకంలాగా నమ్ముతూ ఉంటుంది. కానీ వెనకుండి మొత్తం చక్రం రోహిణి తిప్పుతూ ఉంటుంది. ఎందుకంటే వచ్చిన లాభాల గురించి అన్నిటి గురించి కూడా రాత్రులు కూర్చుని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఒక బుక్లో లెక్క రాసుకుంటారు. మొత్తానికి ప్రస్తుతానికి ఇంత లాభం వచ్చింది కాబట్టి ఇందులో నుంచి నాకు ఒక ఫైవ్ ల్యాక్స్ కావాలండి అని అడుగుతుంది మనోజ్ని. దేనికి అంటాడు మనోజ్. అది నాకు కొంచెం నా పేరు మీద సేవ్ చేసి పెట్టుకుందాం అనిపిస్తోంది. ఏమో ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కదా. రేపటి రోజున మనం ఒకవేళ ఇప్పటి వరకు బాలు వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళాలి అనుకున్నాం, మనమే బయటికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ఈ సేవింగ్స్ మనకు ఉపయోగపడతాయి కదండి అంటుంది. గుడ్ ఐడియా, మంచి ఆలోచన చేసావు రోహిణి. అయితే ఈ ఫైవ్ ల్యాక్స్ నువ్వు తీసుకెళ్ళి నీ పేరు మీద ఫిక్స్ చేసుకో సరేనా అని చెప్పని అంటాడు. ఇక మనోజ్ అయితే చాలా thanks Manoj అని చెప్పని అంటుంది. కానీ రోహిణి ఆ డబ్బు తీసుకున్నది తన కొడుకు చింటూ పేరు మీద ఫిక్స్డ్ చేయటానికి. ఈ విషయం ఎవరికీ తెలీదు. మనోజ్కి నేను ఫిక్స్డ్ చేసేసాను, ఆ డబ్బు జాగ్రత్తగా ఫిక్స్డ్ చేసి పెట్టాను, నువ్వు కంగారు పడకు అని బాండ్ మీద పేరు కనిపించకుండా జాగ్రత్తగా బాండ్ని మనోజ్కి చూపిస్తుంది. తింగరమాలోకం కదా, చూసి okay okay five lakhs deposit చేస్తావు కదా, ఓకే రోహిణి నువ్వు ఎప్పుడూ ఏ రూపాయి కూడా పాడు చేయవు నాకు తెలుసుగా అంటాడు మనోజ్. ఇలా అని చెప్పి మళ్ళీ నా దగ్గర తీసుకున్న లక్షకి వడ్డీ ఎగ్గొట్టవు కదా అంటాడు. అయ్యో ఎందుకు ఎగ్గొడతాను, వడ్డీ ప్రతి నెల వేసేస్తున్నాను కదా అంటుంది. వేసేస్తున్నావులే అని చెప్పేసి అంటాడు ఇక మనోజ్ అయితే. ఇలా ఉండగా శృతి వాళ్ళ అమ్మా నాన్న బ్యాంకుకు వెళ్ళి ఒక రోజున శృతిని రమ్మంటారు. శృతి పేరు మీద ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ని అది మెచ్యూరిటీ అయిపోయిందని చెప్పి దాన్ని తీయించాలి కాబట్టి శృతి వచ్చి సంతకం పెట్టాలంటే శృతి అక్కడికి వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి శృతి అక్కడ తన ఫ్రెండ్ ఉండడంతో తన ఫ్రెండ్తో చిట్ చాట్ మొదలు పెడుతుంది. మమ్మీ మీరు పిలిచినప్పుడు వచ్చి సైన్ పెడతాను, అంతవరకు నా ఫ్రెండ్తో మాట్లాడుకుంటాను అంటుంది. సరే సరే అని చెప్పేసి అంటే ఇక తన ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు మొన్నే మీ తోటికోడలు రోహిణి ఉంది కదా బ్యూటీషియన్ అంటే, ఆ యా బ్యూటీషియన్ తనే మా తోటికోడలు, ఏ ఏమైంది అనగానే తను వచ్చింది, ఇక్కడికి వచ్చి ఒక ఫైవ్ ల్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది అనగానే, ఓ మా బావగారి పేరుతో చేస్తుంటుంది, ఎవరి పేరు, మనోజేనా అంటే కాదు చింటూ అని చెప్పని అంటుంది. చింటూనా? చింటూ అనే పేరు ఎవరు ఎవరికీ లేదే మా ఇంట్లో, ఎవరి పేరుతో చేస్తున్నట్టు, ఏమని రాసింది రిలేషన్ అంటే సన్ అని రాసింది అని చెప్పని అనగానే, ఆ బాబు మైనర్ కాబట్టి రోహిణి పేరుతోటి ఫిక్స్డ్ చేసి దానికి నామినీ తన సన్ అని చెప్పి చింటూని పెట్టింది అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక శృతి అయితే. వెంటనే నాకు ఆ డీటెయిల్స్ ఇవ్వు అని చెప్పేసి అనేసరికి ఇక వెంటనే తన ఫ్రెండ్ డీటెయిల్స్ ఇస్తుంది. అది పట్టుకుని ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి శృతి ఇక ప్రభావతిని అందరినీ పిలిచి, అత్తయ్య ఈ ఇంట్లో సంపాదించే డబ్బు అందరూ ఈ ఇంటి కోసమే ఖర్చు పెట్టాలి కదా అంటే, అవును ఈ ఇంటి కోసమే ఖర్చు పెట్టాలి, ఏమైంది ఇప్పుడు అంటుంది. అంటే నాకు ఒక డౌట్ వచ్చింది, ఈ ఇంట్లో కష్టపడే సొమ్ము వేరే వాళ్ళ పేర్లతో ఫిక్స్డ్ డిపాజిట్ ఎందుకు అవుతోందా అని అనగానే, వేరే వాళ్ళ పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ అయిందా, ఎవరి పేరుతో అయింది అంటుంది ప్రభావతి. ఇప్పుడు రోహిణి పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు నామినీగా ఎవరిని పెట్టాలి? అయితే మనోజ్ని పెట్టాలి, లేదంటే మిమ్మల్ని పెట్టాలి, లేదా వాళ్ళ నాన్నని పెట్టాలి. వీళ్ళెవరూ కాకుండా చింటూ పేరుతోటి ఫిక్స్డ్ డిపాజిట్ ఎందుకు అయింది? తన తర్వాత ఆ డబ్బు మొత్తం చింటూకి చెందేలాగా ఎందుకు రోహిణి ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది అని చెప్పని అంటూ శృతి ఆ క్వశ్చన్ లేవనెత్తేసరికి ఏంటది ఇటివ్వు అని చెప్పేసేసి మనోజ్ తీసుకుని చూస్తాడు. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఇది నేను గమనించలేదు అనుకుని, ఏంటి రోహిణి ఇది, చింటూ పేరేంటి అనగానే, చింటూనా, చింటూ అంటే మన సుగుణమ్మ గారి మనవడే కదా అంటుంది మీనా. అవును, వాడు కూడా వచ్చినప్పుడల్లా రోహిణిని అత్త అత్త అంటూ ఉంటాడు కదా అంటూ ఉండేసరికి, అదంతా సరే, ముందు సన్నని ఎందుకు రాసావు? చింటూ అంటే వాడేనా, ఇంకెవరైనా ఉన్నారా? సన్నని చెప్పి రాయడం ఏంటి, నీకు పిల్లలు లేరు కదా అంటూ ఇక శృతి మీనా అందరూ మొదలు పెట్టేసరికి రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అలా ఉన్నటువంటి టైంలోనే ఇక బాలు అయితే, నాకు తెలిసి ఈవిడ వెనక ఏదో కథ ఉంది, ఆ కథ మనకు తెలియట్లేదు, ఇంతకు ఈ చింటూ పేరు మీద ఎందుకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాల్సి వచ్చిందో, వాడి పేరుని ఎందుకు నామినీ పెట్టాల్సి వచ్చిందో కనుక్కోండి అనేసరికి ఇక ప్రభావతి మనోజ్ అందరూ అడుగుతూ ఉంటే, అవును చింటూ నా కొడుకు అంటూ గట్టిగా అరుస్తుంది రోహిణి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. నీ కొడుకా, ఎలా నీ కొడుకు అనేసరికి, నాకు ఆల్రెడీ పెళ్ళైంది, ఒక కొడుకున్నాడు, నా భర్త చనిపోయాడు, ఆ విషయం మీకెవరికీ తెలియదు, నేను మనోజ్కి కూడా చెప్పలేదు, ఇప్పుడు బయటపడింది చెప్తున్నాను అంటుంది. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి రోహిణి నువ్వు మాట్లాడుతుంది అంటే, అవును మనోజ్ ఇదే నిజం, ఇంతకు మించి నీ దగ్గర నేను దాచింది ఏమీ లేదు అని చెప్పని అంటే, అయితే ఆ మలేషియా కూడా హంబక్కేనమాట, ఎందుకంటే ఆ బిడ్డ ఆ చింటూగాడు ఈవిడికి కొడుకైతే ఆ సుగుణమ్మ ఈవిడికి తల్లేమో అని చెప్పనంటుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.